Hi everyone, welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నందిని ఆలోచిస్తూ ఉంటుంది సీతాకాంత్ గురించి. అంటే సీతాకాంత్కి యాక్సిడెంట్ అవ్వటం, అలాగే సీతాకాంత్ తనకు వార్నింగ్ ఇవ్వటం, నీ వల్లే నీ వల్ల నా రామలక్ష్మికి ఏదైనా ఆపద జరిగిందంటే నేను ఊరికనే వదలను, నువ్వు నా భార్య, నీ నీడ నా భార్య మీద పడకూడదు అని అన్న మాటలు, అలాగే హాస్పిటల్లో సీతాకాంత్ రామలక్ష్మి హగ్ చేసుకుంటున్నట్లు, వాళ్ళిద్దరు ఇష్టంగా ఉంటున్నట్లు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది నందిని. ఈ లోపు అక్కడికి హారిక వస్తుంది. ఏంటి నందిని, ఏంటి ఆలోచిస్తున్నావు అని అంటది హారిక. అబ్బే ఏమీ లేదు, నేను ఇక్కడికి వచ్చింది ఇలాగా సీతాకాంత్ని ఇలా చూడటానికి నేను వచ్చానా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకంటే నేను నా సీతాకాంత్ గురించి నేను వచ్చాను, కానీ నా సీతాకాంత్ నా గుండెల్లో ఉన్నారు. అతనికి ఏదైనా అవుతే, జరగకూడనిది ఏదైనా జరిగితే ఈ నందిని లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది నందిని. అదేంటి అది అనుకోకుండా జరిగిన ప్రమాదం అని అంటున్నారు కదా, ఎందుకంటే అది దొంగగా వచ్చి వాళ్ళ చెల్లి మెడలో వస్తువు లాక్కుపోయే లాక్కుపోయేటప్పుడు సడన్గా ఇతను అతను వెంబడించినప్పుడు జరిగిన ప్రమాదం అని అంటున్నారు కదా అని హారిక అంటది. లేదు హారిక, ఇది కావాలనే ఎవరో చేశారు అని తను గు తను చెప్తూ ఉంటుంది అనమాట హారికకి. అంటే ఏంటంటే సందీప్ వచ్చి, మేడం నన్ను ఈ ఆఫీస్కి ఈ ఆఫీస్కి నన్ను చైర్మన్ చేయండి, మీకు నేను చాలా హెల్ప్ చేస్తాను, మీకు ఏ ప్రాజెక్ట్ వచ్చినా నా హెల్ప్ ఉంటుంది అని చెప్పి తను అడిగినట్లు ఇవన్నీ కూడా చూ ఇవన్నీ కూడా హారికకి చెప్తుంది. సరే ఇప్పుడు నాకు ఒక హెల్ప్ చేయాలి నువ్వు అంటే, ఏం చేయాలి మేడం అంటే, నాకు అనుమానం సందీప్ మీద, ఎందుకంటే సందీప్కే అవసరం ఉంది, శత్రువులు లేరు సీతాకాంత్కి బయట అయితే, కానీ సందీప్కే అవసరం ఉంది, తను చైర్మన్ అవ్వడానికి ఎంతకైనా చేసే కుట్ర ఉంది, కుట్ర ఉందని నేను భావిస్తున్నాను, అందుకనే తన మీద నువ్వు నిఘా పెట్టి ఏదన్నా చిన్న క్లూ తీసుకుంటే, నువ్వు క్లూ సంపాదించావు అంటే ఈ ఈ మర్డర్ కేసుని, ఈ అటాక్ కేసుని మనం ఈజీగా ఛేదించవచ్చు అని అంటదనమాట. సరే ఓకే నువ్వు చెప్పావు కదా నేను అలాగే చేస్తాను అని అంటది హారిక. కట్ చేస్తే సీతాకాంత్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా డైనింగ్ హాల్లో డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనాలు చేస్తుంటారు. భోజనాలకు రెడీగా ఉంటారు. ఈ లోపేమో రామలక్ష్మి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు సీతాకాంత్, ఎప్పుడు నువ్వేనా వడ్డించేది, నేను వడ్డిస్తాను నువ్వు కూర్చో అని అంటాడు. లేదండి నేను వడ్డిస్తానని వీళ్ళిద్దరూ వాదన చేసుకుంటూ ఉంటారు. ఈలోపు శ్రీవల్లి అంటది, ఏంటక్కాయ్ ఈరోజు కూడా బావగారికి బాగోలేదని చప్పిడి వంట చేస్తున్నావు, ఈరోజు కూడా చప్పిడిగానే ఉంటుందా లేదంటే టేస్ట్గా ఉంటుందా, అబ్బా తినలేకపోతున్నావు రామలక్ష్మక్కయ్ అని అంటది శ్రీవల్లి. అప్పుడు ఏముంది, ఖాళీగానే ఉన్నావు కదా, కిచెన్ కూడా ఖాళీగానే ఉంది, అందుకనే నీకు నచ్చినవి నువ్వు వండుకుని తిను, అలాగే నీతో పాటు అత్తయ్య గారికి కూడా వండే అని చెప్పేసి అంటది రామలక్ష్మి అయ్య బాబోయ్ ఇప్పుడు నేను వెళ్ళి వంట చెయ్యాలా, అమ్మో సైలెంట్గా ఇక్కడ ఉన్నవి తినేయటం బెటరు వంట చేసే కన్నా అని అనుకుంటుంది. ఈలోపు నేను వడ్డిస్తాను నువ్వు కూర్చో అని సీతాకాంత్ రామలక్ష్మిని అంటాం, రామలక్ష్మి ఏమో మీరు కూర్చోండి అంటాం. వీళ్ళిద్దరు అనుకున్నప్పుడు అప్పుడు సీతాకాంత్ అంటాడు అనమాట, అమ్మ నువ్వు కూర్చో సీత వడ్డిస్తానంటున్నాడు కదా అని అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అలాగే సీతాకాంత్ వాళ్ళ చెల్లి, అవును వదిన నీకు అన్నయ్య తినిపిస్తాను అంటున్నాడు కదా, నీకు వడ్డిస్తాను అంటున్నాడు కదా, నువ్వంటే అన్నయ్యకి చాలా ఇష్టం కదా అని అంటూ ఉంటుంది. ఈలోపు మాణిక్యం వస్తాడు, రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యం. అల్లుడు నేను కూర తీసుకొచ్చాను మా ఇంటి నుండి అంటాడు. ఏంటి ఏంటి మామ ఏం కూర అంటాడు. అబ్బే ఏమీ లేదు, నేను మటన్ తెచ్చాను, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు కదా, ఈ మటన్ తింటే నీ ఒంట్లో శక్తి ఎక్కువ వస్తుంది అని చెప్పేసి చెప్తాడనమాట. ఆహా సరే మీరు కూర్చోండి నేను వడ్డిస్తానంటే, అన్నయ్య నాన్న నువ్వు ఎలాగొచ్చావు కదా నేను వడ్డిస్తాను కూర్చోంటే, లేదమ్మా నేనే వడ్డిస్తానని అందరికీ వడ్డిస్తుంటాడు. వాళ్ళ అల్లుడికి వేస్తూ ఉంటాడు. ఈ లోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు, నీ అల్లుడికైనా మాకేమైనా పెట్టేది ఉన్నదని అడిగితే, లేదు మీకు పెడుతున్నానండి అని చెప్పి అందరికీ వడ్డించి అప్పుడు అక్కడ పెడతాడనమాట గిన్నె. అంటే శ్రీలత అంటే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు వాళ్ళ తోటికోడలు ఉంటుంది కదా శ్రీవల్లి, అక్కడ పెడతాడు. సిగ్గు లేకుండా తినండి అని చెప్తాడు. ఇంకా అలా చూస్తుంది అనమాట. అంటే సిగ్గు లేకుండా తినండి అనే మాట రామలక్ష్మి వాళ్ళ అత్తగారుని శ్రీవల్లికి వర్తిస్తుందనే ఉద్దేశంతో ఆ మాట అన్నాడు, వాళ్ళిద్దరి కోసమే కావాలని. అప్పుడు అలా చూస్తారు. చూస్తే మళ్ళీ అందరూ ఆగిపోయి అలా చూస్తారు. అంటే సిగ్గుపడకుండా తిను అనేదాన్ని అనే పోయి ఇలాగని పొరపాటున వచ్చేసింది అల్లుడు అని అంటాడు. ఈలోపు తినమని తినండి తినండి అమ్మా తిను చెల్లాయి అంటాడు మాణిక్యం. నేను తిన్ను అని చెప్తుంది. ఈలోపు రామలక్ష్మి నువ్వు కూడా వేసుకోమంటే నేను నాన్ వెజ్ తిన్ను, ఈయన కోసం కొన్ని రోజులు నాన్ వెజ్ తినకూడదని దండం పెట్టుకున్నాను అంటాడు. ఈలోపు మీరు నువ్వు తిను నువ్వు తిను చెల్లాయి అంటే నేను తినను అంటది. అప్పుడు అబ్బా నేను తింటానని చెప్పి లొట్టలు వేసేస్తూ ఉంటుంది అనమాట కూర చూసి శ్రీవల్లి. ఏయ్ నువ్వు తినకు ఆగుతావా అని చెప్తుంది. అలాగేనండి అత్తయ్యగారు. అయినా ఇంకా ఉండలేకపోతూ ఉంటుంది. ఈలోపు అందులో మాంసంలోని ఒక దుమ్ము ఉంటుంది కదా పొడవుగాను, అది మూలుగు ఉంటుంది అనమాట. అల్లుడు ఇందులో మూలుగు ఉంటుంది అల్లుడు, తిను తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, నాకు అలా తినడం రాదు అని అంటది. అదేంటమ్మా నువ్వు ఎప్పుడు అల్లుడికి చేసి పెట్టలేదా ఇలాగా అని అంటే ఆయనకి ఇష్టం ఉండదు నాన్న అంటది రామలక్ష్మి. ఈలోపు ఎలా తినాలంటే అని చెప్పి ఆ దుమ్ము తీసి, అంటే మూలుగు అనమాట పొడుగ్గా ఉంటుంది దుమ్ము, అది తీసి ప్లేట్కి ఇలాగిలా మూడు సార్లు కొట్టి నోట్లో పెట్టి జురితే ఓ జురితే చాలా బాగుంటుంది అల్లుడు అని చెప్పి తను ఎలా చేయాలని తను చేసి చూపిస్తాడు. అలాగే సీతాకాంత్ కూడా అలాగే చేసి తింటాడు. అబ్బా చాలా బాగుంది మామ అనేసి అంటూ ఉంటారు. వీళ్ళందరూ సంతోషంగా ఉంటుంది. రామలక్ష్మి వాళ్ళ అమ్మ అత్తగారు చూడలేక అక్కడి నుంచి వెళ్ళిపోద్ది. అమ్మ నువ్వు కూడా తినమ్మా, ఏంటి చాలా బాగున్నాయి అని అంటాడు సీతాకాంత్. నా కడుపు నిండిపోయింది నాన్న అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈలోపు వాళ్ళ అత్తగారు వెళ్ళిపోతే ఇప్పుడు కూర అంతా తినేస్తూ ఉంటుంది అనమాట. అప్పుడే అంటది నువ్వు ఈ కూర తినొద్దు అని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటది శ్రీవల్లితోటి. లేదు అత్తయ్య గారు టేస్ట్ ఎలాగుందో టేస్ట్ బాగోలేదని చెప్పి దీన్ని మొత్తానికి ఒక ఇష్యూ చేస్తానని చెప్పి తింటుంది. అబ్బా చాలా బాగుందని అంటూ ఉంటుంది. ఈ లోపు అక్కడేమో రామలక్ష్మి వాళ్ళు అత్తగారు వెళ్ళిపోద్ది. ఇంకా అక్కడ భోజనాలు సెక్షన్ అయిపోద్ది. ఈలోపు కట్ చేస్తే ఇక్కడ సందీప్ ఆఫీస్ రూమ్లో వర్క్ చేసుకుంటుంటాడు. అక్కడ లోపలికి హారిక వస్తుంది. గుడ్ మార్నింగ్ సార్ అంటది. గుడ్ మార్నింగ్ అని చెప్పేసి అన్నప్పటికీ, ఏం సార్ మీరు చాలా బాగున్నారు అంటది హారిక. ఓ మెలకులు తిరిగిపోతాడు. అబ్బా నువ్వు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు తెలుసా అంటాడు సందీప్. అంటే చాలా బాగుంది ఈ ఈవిడ్ని గట్టిగా ట్రై చేస్తే పడిపోద్ది అని అనుకుంటాడు మనసులో ఈ సందీప్. ఈ లోపు కూర్చుని ఎందుకు వచ్చారు అంటే, నందిని మేడం మీతో సంతకం తీసుకుని రమ్మన్నారు, ఇక్కడ పెట్టండి సంతకం అంటే, సరే కూర్చోండి కూర్చోండి అలా నిలబడకండి అంటే కూర్చుంటుంది. అప్పుడు అక్కడ ఒక మైక్రోఫోను టేబుల్ కంటిస్తుంది అనమాట, గమ్ముతో ఉంటుంది అది టేబుల్ కంటిస్తుంది. ఈలోపు సరే సార్ నేను ఉంటానంటే, మీరు ఏమనుకోకపోతే సాయంత్రం ఈవినింగ్ కాఫీ తాగడానికి కాఫీ షాప్కి వెళ్దాం వస్తారా అని అంటాడు సందీప్ హారికతో. సారీ అండి, ఎందుకంటే నందిని మేడంతో మీటింగ్ ఉంది అని చెప్తుంది. సరే అండి అంటే సరే ఉంటానని అక్కడ నుండి వెళ్ళిపోద్ది. అబ్బా ఇంకెలాగైనా ఈవిడ పడగొట్టాలి అనుకుంటాడు సందీప్. ఈ లోపు నందిని నందిని బయట ఉంటుంది. ఇది దొరికిందా ఏవైనా క్లూ దొరికిందంటే ఏమీ లేదు, మైక్రోఫోన్ పెట్టాను, అతను ఏం చేస్తున్నాడో అనేది నీకు రీచ్ అయ్యేలాగా నీకు కూడా మైక్రోఫోన్ ఒకటి కనెక్ట్ చేశాను, అతను ఎన్ అతను ఏం చేస్తున్నాడో అన్నీ కూడా నీకు తెలిసేలాగా ఏర్పాటు చేశాను నందిని అంటది. Thank you నా కోసం ఇంత పని చేసినట్టు చేసినందుకు అని చెప్తుంది నందిని హారికకి. ఓకే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే అక్కడ రామలక్ష్మి బాధగా జారబడి ఉంటుంది. ఈలోపు వాళ్ళ నాన్న వస్తాడు. అమ్మ నేను వెళ్తున్నానన్నా సరే సరే నాన్న అంటది కానీ చూడదు. ఏంటమ్మా అలాగున్నావంటే, ఏముంది ఏముంది నాన్న, ఆయన గురించే నాకు టెన్షను, కానీ ఇంట్లో దొంగ ఈశ్వరుడైనా పట్టలేడంటారు కదా, ఈ ఇది ఆయనకి అటాక్ చేసింది ఇంట్లో వాళ్ళే, కానీ నేను ఆధారాలు లేకుండా ఆరోపణ చేస్తే సీతగారికి నచ్చదు, సీతగారు కోప్పడతారు, ఇప్పుడు ఎలాగా ఎలాగ ఈ ఆధారాలు సంపాదించాలని చూస్తున్నాను నాన్న అంటది. అప్పుడు అలా చూస్తూ అలా కంగారు పడకమ్మా సంపాదిద్దాము అని అంటూ ఉంటాడు మాణిక్యం. అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. అదే ఇంకో చిన్న క్లిప్పు మర్చిపోయానండి, ఏమీ లేదు, డిటెక్టివ్ని అక్కడ పెట్టుకున్నాడు కదా సీతాకాంత్, అప్పుడు డిటెక్టివ్ వెళ్తాడు. అప్పుడేమో అక్కడ చిన్న డిటెక్టివ్ కామెడీ ఉంటుంది అనమాట. సార్ నేను ఇప్పుడు నందిని మేడం ఇంటి ముందు ఉన్నాను, ఆవిడ టీ తాగి అలాగే ఇంటికి తాళం వేసుకుని తన కారులో వెళ్తుందండి అని చెప్తాడు. ఇయ్య ఇవి చెప్పడానిక నిన్ను పెట్టుకున్నాను డిటెక్టివ్ అని చెప్పి అక్కడ చిన్న కామెడీ జరుగుతుంది. జరిగితే నువ్వు నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు అంటే నేను రోడ్డు మీద ఉన్నానండి అంటది. సరే రోడ్డు మీద అలాగే ఉండు, ఈలోపు ఏదో వెహికల్ నిన్ను గుద్దేస్తుంది, అప్పుడు నువ్వు చచ్చిపోతావు, మళ్ళీ నువ్వు ఎందుకు చచ్చిపోయావని నీ కోసం ఎంక్వైరీ కోసం ఇంకో డిటెక్టివ్ని పెట్టుకుంటానని అంటూ ఉంటాడు. అదేం లేదు సార్ అని అంటే, నేను అది కాదు నిన్ను అన్నది, నందిని ఎక్కడికి వెళ్తుంది, ఎవరిని కలుస్తుంది, నందిని మూమెంట్స్ కనిపెట్టమని నిన్ను డిటెక్టివ్గా పెట్టాను అని అంటాడనమాట. ఈ క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. Bye friends.